తవ నామ స్మరణం మమ జీవనం, తవ నామ శ్రవణం పరమానందం, తవ నామ స్మరణం మమ జీవనం. మమ గురుమాత త్వం హి వసుంధరా వర్ధిని మాత శ్రీ గురుమాత జయ గురుమాత మమ గురుమాత వర్ధిని మాత తవ నామ స్మరణం మమ జీవనం.
చెప్పండి.
మేము ఓ 10 లక్షలు పెట్టి కారు కొన్నాము.
Look at that! Why not?
నాకు డైమండ్ ఇది కొనిపెట్టారు ఆయన.
Thank you. I love you అండి.
First he wants to talk about.
He wants to talk. Wonderful. చూసారా, మారిపోయారు. మా రవి గారు మారిపోయారు. ముందు తనే ఇనిషియేట్ చేస్తున్నారు. అమేజింగ్. చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మా.
Thank you. Love you.
మన ప్రేమమయ తల్లికి కోటి కోటి నమస్కారాలు.
Thank
మీరు ఫిజికల్ అండ్ నాన్ ఫిజికల్ ఎంత ఈజీగా అండి, మా ఫిజికల్ ఇంకా నాన్ ఫిజికల్ కి ఎట్లా పోవచ్చు, ఎట్లా క్లియర్ చేసుకోవచ్చు అనేసి, మరి బొమ్మలు గీసి ఎట్లా మనం కనెక్ట్ అవ్వచ్చు అనేసి, ఆకులు కాలు చేతులు చేసుకొని చాలా సులభంగా చెప్పినారండి మా మీరు. చాలా అంటే చాలా మాకు ఎన్నో రిజల్ట్స్ వచ్చిందమ్మా అన్ని Fields law, health, wealth, relationship and మీకు అన్ని తెలుసు చెప్పేది అమ్మ.
I know. I know.
As an expression of gratitude, I just take few minutes, 1 or 2 minutes చెప్పేస్తాను అది.
Please, please, please. Oh my God, I'm so
తవ నామ స్మరణం మమ జీవనం, తవ నామ స్మరణం మమ జీవనం, తవ నామ శ్రవణం పరమానందం, తవ నామ స్మరణం మమ జీవనం. తవ రూపగ్రహణం భవహరణం, తవ రూపగ్రహణం భవహరణం, తవ పాదసేవన మమ రక్షకం, తవ పాదసేవన మమ రక్షకం. త్వం హి హిరణ్మయీ శ్రీ గురుమాతా, త్వం హి హిరణ్మయీ శ్రీ గురుమాతా, త్వం హి జగన్మయీ జయ గురుమాతా, త్వం హి మనోన్మణి మమ గురుమాతా, త్వం హి వసుంధరా వర్ధిని మాతా శ్రీ గురుమాత జయ గురుమాత మమ గురుమాత Vardhini మాత తవ నామ స్మరణం మమ జీవనం మమ జీవనం మాత మమ జీవనం. Thank you so much అమ్మా, thank you so much.
So much Ravi గారు. మీకు నాకు అర్థమైపోయింది, మీరు డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అయిపోయారు. లేకపోతే మనిషిలో దేవుణ్ణి మనం చూడలేము అసలు, ఇంపాసిబుల్. మనకు అసలు ఆ దృష్టి కూడా రాదు when you don't connect to the God. Amazing Ravi గారు, thank you so much. Amazing. అసలు మీ లవ్ అనేది అసలు I have received it. Thank you so much. <laughs> Yeah, fluctuate అవ్వకుండా పట్టుకుని ఉన్నారు మీరు అంత కాన్షియస్గా. ఇద్దరు beautiful couple on this planet, బ్యూటిఫుల్గా అంతే. మీరు ఆ గురు చరణాలను పట్టుకున్నారు అంతే, ఇంకా అంతే. ఆ గురువు ఎలా వస్తాడంటే ఇక్కడ తెలుస్తుంది, లైఫ్ అంతా మార్చేస్తాడు. అంత అద్భుతం. మీరు ఆ గాడ్ని పట్టుకున్నారు మీరు అంతే. <laughs> దానిలో నేను దాంట్లో ఒక కోఆపరేటివ్ కాంపోనెంట్ అయినందుకు thank you so much. Channeling your God, thank you so much. Yes Sudha గారు, హ్యాపీ, అంత హ్యాపీ కదా? మీరు అన్ని బొమ్మలు వేసేసారు అద్భుతంగా.
ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అమ్మా.
ఇంకా మీరు అలా బొమ్మలు వేసేసుకోండి, ఇంకా మిమ్మల్ని ఎవరు ఆపేది లేరు అంతే.
అవునమ్మా, జస్ట్ ఎంజాయింగ్ అమ్మా. నైట్ టైం కూడా సాప్ వేసుకుని, క్యాండిల్ వేసుకుని, ఒక మంచి ఇది వేసుకుని, healing and all, we are enjoying it so much and amazing results we have already told మా.
Look at that.
ఇంకా మళ్ళీ మేము Time in every field మా, ఎవ్రీ ఫీల్డ్.
I know. I know all your results.
ఆ ఎమోషన్స్ అంతా మా చాలా మా it's helping. ఆ కాల్ చేసేది how easy you have made our life మా.
I know, easy అంతే, అది ఇంకంతా ఫాలో అయిపోతుంది.
మాకు తెలిసిండేమా, నిజంగా మనకు తెలిసిండలే. I thought meditating and all something we were doing it, కానీ emotions ఇంత లోపల ఉంది అని అందరూ చెప్తున్నారు, చాలా నువ్వు శాంతమని.
I
I just believed, but ఎంత చెత్త ఉంది అనేసి నాకు తెలియదమ్మా.
know.
సో మచ్ మీరు లైఫ్ లో రాకపోతే మాకు all this would have remained అమ్మా. Just because of you we were able to unload all this things. Shivashakti స్వరూపిణి అమ్మా మీరు.
Thank you. Lovely Sudha Ravi గారు, మీరు ఇంకా యంగ్ కపుల్ అయిపోయి యంగ్ చిలక గోరింకల్లాగా చక్కగా అందరినీ మీ లీనియేజ్ క్లీన్ చేసి అందరికి ఎడ్యుకేట్ చేసేసి అంతే అంతే. మీరు యంగ్ అండ్ ఎనర్జెటిక్గా బోలెడన్ని ఇయర్స్ ఈ భూమి మీద, ఎస్పెషల్లీ 25th January 2025 జనవరి కల్లా ఎంతమందిని అవేకన్ చేస్తే అంత మంచిది. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమైన ఎడ్యుకేషన్ని మీరు వాళ్ళు అడిగితే చెప్పగలగాలి, వాళ్ళకి వద్దు అంటే మాత్రం వదిలేయండి ఎవరినైనా సరే. బట్ Start telling them. Okay.
Madam, నాకు పెద్ద రిజల్ట్ అంటే నేను బాబా గుడికి వెళ్ళాను మొన్న ఒక రోజున.
ఓకే అండి.
పూజ జరిగింది. జరిగిన తర్వాత మీరు అన్ఎక్సెప్టెడ్ మనీ రావాలన్నారు వస్తాయన్నారు కదా.
రైట్.
నాకు బాబా పువ్వుల్లో పెట్టి ఒక రూపాయి ఇచ్చారు. నాది అయ్యో ఎవరిదో వచ్చింది కాకపోతే నేను ఇవ్వకపోతే, కాదమ్మా నువ్వు తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకో అన్నారు.
Look at that.
అది మేడం 5 సంవత్సరాల నుంచి మా వారు ఫైర్ యాక్సిడెంట్ మొత్తం బాడీ అంతా ఇదైపోయింది. ఆయన ఏది అది ఇదైపోయినా కూడా ఆ రోజు బాబా పల్లకి మోపించుకున్నారు madam.
Okay. Look at that. Amazing.
ఆ రోజు నుంచి ఆయన నేను బిజినెస్ చెయ్యాలి, ఆయన ఫస్ట్ బాగా బిజినెస్ చేసిన మనిషి, కంపెనీలు నడిపిన ఆయన.
<laughs> Okay.
నేను ఇప్పుడు బిజినెస్ చెయ్యాలి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ దిగాను మేడం.
మళ్ళీ లేచింది స్పిరిట్, లేచింది.
అసలు
<laughs> ఉన్న spirits.
ఆయన అంటున్నాను, నేను ఎలా ఉన్నాను నాకే చాలా మేము గుళ్ళు కట్టి బాగా చేసేవాళ్ళం మేడం, వెంకటేశ్వర స్వామి గుడికి.
Wow!
ఎక్కడికి ఇప్పుడు ఎవరు వెళ్ళినా సరే ఎక్కడ కనిపించినా చాలా ప్రేమగా మాట్లాడటం. ఇది మాకు 5 సంవత్సరాలు వాళ్ళ తమ్ముడు గారికి మాకు రిలేషన్ లేదు. ఆ వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి మమ్మల్ని, మా అమ్మాయి పెళ్లి కుదిరింది రండి అని చెప్పి పిలిచారు.
Look at that. And ముఖ్యంగా మీ చీర చాలా బాగుంది.
చాలా మేడం అసలు
మీరు భలే బాగున్నారు. యాహ్!
లేదు మేడం, నాకు నేను రిజల్ట్ ఇంకా చాలా చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద రిజల్ట్.
ఆ! యెస్. I know. చెప్పండి. చెప్పండి.
మేము ఓ 10 లక్షలు పెట్టి కారు కొన్నాము.
Look at that! <laughs> Why not?
నాకు డైమండ్ ఇది కొనిపెట్టారు ఆయన.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మ.
And Sanjay గారు, మీకు నిజంగా కంగ్రాచులేషన్స్ చెప్పాలి, because you have been every single day drawing money. <laughs> Yes, చెప్పండి.
అసలు ఏమీ లేదు, అసలు ఏం జరగలేదో చెప్పలేకపోతున్నానండి.
అలా ఏం అర్థమైంది? నేర్చుకున్నారు?
నాకు కావాల్సినవి అన్నీ జరిగాయి. I'm so glad.
Amazing.
మీరు దొరకడం మా అదృష్టం ఉంది.
Amazing.
మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కూడా కంటిన్యూ చేస్తాను. ఇంకో ఫ్యూ Friends ఉన్నారు, జాయిన్ చేయాలనుకుంటున్నాను.
Lovely.
They are suffering different issues నుంచి.
Lovely. Excellent.
So thank you so much నా లైఫ్ ని ట్రాన్స్ఫర్ చేసినందుకు.
మీరు మా క్లాస్ని ఎనర్జైజ్ చేసినందుకు మీకు thanks.
Thank you.
Thank you very much for being the part. Pradeep గారు, మీరేం సాధించారు క్లాస్కి వచ్చాక? ఫస్ట్ టైం వచ్చారు నా క్లాస్కి. What did you feel about the class and what did you get? ఏం సాధించారు క్లాస్కి వచ్చి? స్పిరిచువల్లీ, ఎమోషనల్లీ, ఫిజికల్లీ, మెంటల్లీ ఏం సాధించారు? అన్మ్యూట్ చేసుకోండి. Yes.
Yeah, I'm sorry. Please forgive me. Thank you. I love you, ma'am.
Thank you. I love you అండి. ఎస్, చెప్పండి.
Ma'am, thanks for everything. Thanks. So, thanks for everything. And you showed me how to breathe. You showed me how to do gratitude. You showed me how to
excellent. <laughs>
don't judge anyone. So, thank you so much, ma'am. Actually, మనం ఎప్పుడు madam, this life, very busy life, ma'am. We forgotten how to breathe also.
I know.
I know.
Nine.
No.
So this course is amazing, madam. This is a blockbuster course.
Thank you.
So I want to learn.
<laughs> ఆ పేరు బాగుంది. Course. <laughs> Thank you.
Yeah, yes, madam. This is because I seen this is my fourth course, but in different this one. But I spent more 50,000 above. But this is the cheapest course, and this is the beautiful.
<chuckles>
This is more knowledgeable, and it is life practical courses, madam. These courses needed for every human being, not for like selected peoples, for every human being.
Every human being. Every <chuckles> you are right అండి.
Thank you.
నిజంగా చెప్పిన ప్రతి sentence is absolutely correct.
Yes, ma'am.
It doesn't matter నువ్వు లాయరా, డాక్టరా, బిజినెస్సా, it doesn't matter. And నువ్వు చదువుకున్నావా లేదా, నీ ఏజ్తో సంబంధం లేదు. Everybody needs this. Yes Parvathi గారు, ఎస్ చెప్పండి. మీరు ఎవ్రీడే డైలీ మిరాకిల్ గివర్, మీరు angel to Yes.
<chuckles> Thank you అండి. Thank you so much అండి.
మీ షర్ట్ బాగుంది ఈరోజు, చాలా బాగుందండి.
అంటే <laughs> America.
<chuckles> Yeah, I know, I know.
Thank you madam. అయితే ఏమైందంటే 8,000 అదే పిల్లోలో పెట్టించారు కదా! అంటే నేను డాలర్స్ పెట్టుకున్నాను. అయితే ఏమైందంటే డాలర్సే వచ్చాయి.
కదా!
ఎలా అంటే మా అబ్బాయి నిన్న ఏం చెప్పాడంటే, అమ్మ ఒక మిరాకిల్ జరిగింది. అంటే మొన్న కూడా చెప్దాం అనుకుంటే నాకు అవకాశం అంతగా రాలేదు.
ఆ! ఆ!
పర్వాలేదు ఇంకో రోజు చెప్దాం వెయిట్ చేస్తున్నా.
I know అండి. నేనేం చేస్తానంటే మనకి చెప్పిన వాళ్ళని మన family members, they can understand.
హ్మ్. అవును.
They let.
అందుకే నేను పోన్లే లాస్ట్ డే చెప్తాము అనేసి ఊరుకున్నా. అయితే తనకి ఎవ్రీ డే మనీ రావడం స్టార్ట్ అయింది. ఎవ్రీ డే వస్తుందన్నమాట. ఈ నేను పిల్లోకి పెట్టుకున్నప్పుడు మా కోడలికి 3 lakhs salary లీవ్‌లో ఉండగా రావడం అనేది తను కొంచెం భయపడుతూ ఉంటుంది వచ్చింది.
ఆ! ఆ!
మా అబ్బాయికి 1వ తారీఖు రావాల్సిన సాలరీ 15 లక్షలు వచ్చేసింది. అదైపోయింది. ఇప్పుడు ఏమైందంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని చెప్పి 10 లక్షలు పక్కన పెట్టాడు.
ఆ!
వాళ్ళు ఏమన్నారంటే 50,000 కట్టండి, 9,50,000 తీసేసుకోండి అని చెప్పారు నిన్న రాత్రి.
<chuckles> ఆ! Look at that.
అయిపోయింది మేడం. అంటే అది ఇన్కమే కదా madam, fixed అయిపోయింది మేడం.
I know. Why not? ఆ!
ఆ తర్వాత ఏమైందంటే కొత్త క్లయింట్ ఈ రోజు పొద్దున్నే కొత్త క్లయింట్ వచ్చాడు. నిన్నేమో 3,50,000 క్లయింట్ డబ్బులు ఇచ్చాడు. నిన్న ఒక క్లయింట్ వచ్చాడు 2,50,000 అమ్మా. ఇందులో నా కమిషన్ వస్తుంది, అది విషయం 10%.
I know. I know.
<laughs> అంటే ఇక్కడ ఉంటే అమ్మా నువ్వు ఉంటే ప్రతిరోజు డబ్బులు వస్తున్నాయమ్మా అన్నాడు.
I know. హ్మ్.
అంటే నేను నా లీనియేజ్ ని క్లీన్ చేసుకోవడం, నన్ను నేను చేసుకున్నా. కాకపోతే అలాగే ఛాలెంజెస్ కూడా ఉంటాయండి. అవి మా అబ్బాయిది ఇంకా మా మనవడిది చాలా మిరాకిల్ ఏంటంటే 2 డేస్ బిఫోర్ నేను చెప్పలేదు కానీ 3 నిమిషాల హార్ట్ ఆగి మళ్ళా స్టార్ట్ అయింది.
ఆ! Oh, look at Amazing.
ఎస్. మా అబ్బాయి అన్నాడు, అంటే ఇవన్నీ భయం వేస్తాయి కదా, కానీ భయం పడకుండా దాన్ని మా అబ్బాయి అన్నాడు, అదే అసలు మేము ఎలా తీసుకున్నాం అంటే డాక్టర్స్ ఎమర్జెన్సీ పెట్టేశారు, ఇలా నుంచుని నువ్వు నాకు ఏ లెసన్ చెప్దాం అనుకుంటున్నావు.
ఆ!
మేము మా మనోడితో అలాగే మాట్లాడతాం, మాకు నేర్చుకోవడానికి వచ్చావు నువ్వు మాకు అని చెప్పేసి సోల్ అని.
ఆ! ఆ! Right.
3 minutes after they do something again he వచ్చేసింది హార్ట్ బీట్.
ఆ! Look at that.
Madam ఇదే పెద్ద మిరాకిల్ అండి. <laughs> అవునండి.
Amazing. చూసారా పార్వతి గారు, మీరు అక్కడికెళ్ళడం, ఎళ్ళే ముందు ఈ నాలెడ్జ్ అంతా నేర్చుకొని ఎళ్ళడం అంతా కూడా it's not coincidence.
అవునండి, నేర్చుకోవడం Coincidence అయితే కాదు మేడం.
Like step by step.
అందుకనే నేను అనుకుంటాను ఎప్పుడు, అంటే నా ముందుంచి నడిపిస్తున్నది అమ్మవారు అంటాను శ్రీమాత, కానీ శ్రీమాత డైరెక్ట్ గా రారు కదా, అందుకని మానవ రూపంలో వస్తారు అని చెప్పి షష్ఠీదేవిని దండం పెట్టుకుని ఎవ్రీథింగ్ లీనేజ్.
ఆహా!
ఇప్పుడు ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు మా అబ్బాయిని క్లీన్ అయిపోయాడు, మా అమ్మాయిని క్లీన్ చేయడం మొదలు పెట్టా. ఇప్పుడే జస్ట్ ఎవరో చెప్తున్నారు ఎక్కడ అంటే పెండ్యులం పెట్టి చూసేసుకుని, అంటే ఎంత బాగుంటాయంటే ఒకసారి మేము అడగాలనుకున్నవి నాకు తెలుసు కదా అని అడగను, ఏ నాకు తెలుసు ఇంత నేర్చుకున్నాక నేను అడగడం ఏంటి, నాకు తెలుసు కదా అనుకుని.
అమేజింగ్. ఆ!
అలా కాదు, ఎవరో చెప్పారు ఇందాక పిల్లల గురించి, నాకు అర్థమైపోయి మొదలెట్టి మంచిగా రాసేసి.
రైట్. ఆ! Right. I know. I know.
Thank you madam. మా అబ్బాయి Money ల్యాక్ అనే భయాన్ని తీసేసి ఇప్పుడు ఇల్లు కొనుక్కుందాం అని ట్రై చేస్తున్నాడు.
Thank you very much. కంగ్రాచ్యులేషన్స్. అంతే, బ్యూటిఫుల్, అమేజింగ్. మీ మనవడిని కూడా రెండో ఇల్లు కొనుక్కుంటున్నారు. అండ్ మీరు మీ మనవడిని కూడా బ్యూటిఫుల్గా తయారు చేస్తున్నారు మీరు. మీరు అంతే అలాగే ఉండండి. ఆ సోల్తోనే మాట్లాడుకోండి. నాలెడ్జ్ అంతా ప్రాక్టికల్గా వాడండి. Very nice.